రే సాయిగా, ఆపరా.
ఎట్లా చెప్పాలి నా కొడుకులకి?
ఏంటి, నీకు పెద్ద బ్యాగులో డబ్బు కనిపించిందా? ఎక్కడ్రా?
నీ అయ్యారే డబ్బు కాదురా సన్నాసి, కింద పెద్ద గొడవ జరుగుతుంది.
ఏంటి డబ్బుంది బ్యాగ్లో కదా, బీరువాలోనా? డబ్బు ఎక్కడుంటే మనకేంట్రా, మనకు కావాల్సిన డబ్బే కదా.
నీ అయ్యా ఏ బళ్ళో చదువుకున్నావురా? డబ్బు కాదురా రే, కింద పెద్ద గొడవ జరుగుతుందిరా నీ అయ్యా.
రేయ్ ఏంట్రా వీడి బాధ? నీకేమైనా అర్థమైతే చెప్పు. ఏంటి డైమండ్స్ కూడా కనిపించాయా?
అరే ఒరే సాయిగే, నువ్వు కూల్కొండు, నేను మాట్లాడతానుగా. అరే వెరీ టాలెంటెడ్ ఇక్కడ, అడిగేమంటే నేను తెలుసుకుంటాగా, నువ్వు ఆగరా, నువ్వు చెప్పరా. ఫూ ఇంతేనా? ఒరే వీడు చెప్పేది ఏంటో తెలుసా? కింద మల్లిక ఉంది కదా, దానికి డబ్బులు దొరికినాయంట, వీడికి షేర్ కావాలంట.
రేయ్ రేయ్ నువ్వాగు, నువ్వు టెన్షన్ పడకు, మల్లికతో మాట్లాడి షేర్ నేను ఇప్పిస్తా, సరేనా? ఓకేనా? ఏమైందిరా? రే మళ్ళీ కిందికెందుకురా?
అబ్బా సరే సరే
ఓకే సరే సర్లే పద, సర్లే.
పదరా పద.
రారా.
ఏం జరుగుతుందిరా?
ఏంట్రా ఏం జరుగుతుంది ఇక్కడ? ఆఫ్టర్ ఆల్ ఒక గుడ్డిదాని చేతిలో ఇంత టార్చర్ అనుభవిస్తున్నావా?
వాడే అబ్బా, కళ్ళు కనపడకపోయినా మల్లిక చేతిలున్న గన్ను తీసుకుని మనందరికి ఉచ్చపడేలా చేస్తుందిరా.
అవునరా, అదే ఇంకొకడైతే క్షణాల్లో అక్కడికక్కడే నరికి చంపేవాణ్ణి. సెకండ్లో డబ్బు దోచుకొని జంప్ అయిపోయేవాళ్ళం. దీనమ్మా గుడ్డిది గుడ్డిది అంటే గుండెల్లో గుణపం దించుతుందిరా.
ఏంట్రా నువ్వేం మాట్లాడు?
ఏంట్రా ఇది, మనల్ని మడత పెట్టేస్తుంది.
లక్కీ, కింద ఎవరినైనా చూసావా?
పదండి పదండి.
పదండి.
లక్కీ ఎక్కడ ఉన్నావు? ఎవరు?
ఛీ దీనమ్మా, ఇలా ఇరుక్కుపోయావేంట్రా?
అసలు ఈ ఇంట్లో మనుషులు లేరని చెప్పిన కొడుకెవర్రా?
ఇంకెవడు? ఆ టిక్ టాక్ వాడే.
చెప్తే ఆ రెండు రోజులు ఇంటి చుట్టూ గస్తీ కాసి దీనా కొడుకులేక.
అవునే, వాడు చెప్పేది నిజమే. ఆ రెండు రోజులు ఫామ్ హౌస్లో ఎవరూ లేరు.
మరి ఆ గుడ్డిది ఎలా వచ్చింది? ఆకాశం నుంచి ఊడిపడిందా?
ఆపండ్రా మీ గోలా. దురదృష్టం నెత్తి మీదుంటే ఎవడికైనా చుక్కలు కనబడాల్సిందే.
అబ్బా ఏం చెప్పావా తల్లి, చేయాల్సిందంతా చేసి.
రే బానుగా, అసలే చాలా కాలిపోయి ఉన్నాను, ఇప్పుడు నన్ను కెలకమాక.
తొక్కేం కాదు, డబ్బు గిబ్బు ఏముద్దే, సైలెంట్గా జారిపోదామంటే ఏమొద్దు, డబ్బే కావాలని అందరినీ రెచ్చగొట్టావు.
రేయ్, ఇంకోసారి నా గురించి మాట్లాడావనుకో చంపేస్తాను నా కొడకని.
చంపుతానంటే మేము ఖాళీగా ఉన్నాం ఇక్కడ.
రేయ్ భానుగానందుకే కొడుతున్నావు? రే భాను, నువ్వు ఆపరా. రేయ్
అంతా నీ వల్లేరా.
మెరుపొచ్చిందంటే సెకండ్లో ఉరుమొచ్చిద్ది. ఈ గుడ్డిదాని నుంచి తప్పించుకోవాలంటే ఈ సౌండ్లోనే తప్పించుకోవాలి.